స్వర బర్త్డే పార్టీకి అయితే అభి వస్తాడు. ఇక అభి రావటంతో స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక స్వర అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాక అభి సార్ ముందు కేక్ కట్ చేసే ముందు మీ నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చామంతి అయితే ఇలా అంటుంది, ఏంటి మీ ఇద్దరు కలవడమే ఒక గుడ్ న్యూస్, ఎంతకన్నా గుడ్ న్యూస్ ఇంకేముంది స్వర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు ఇంకా గుడ్ న్యూస్ ఉంది అభి సార్, నేను నీకు ఫస్ట్ అది చెప్పాలి అభి సార్ అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఏంటి స్వర అది చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక స్వర అయితే మన బాబు మన బాబు అని చెప్పి అంటుంది. అది విని చామంతి అయితే ఏంటి ఇప్పుడు స్వర ఏం చెప్పాలనుకుంటుంది అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. స్వర మాత్రం మన బాబు బ్రతికే ఉన్నాడు అభి సార్, మన బాబు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక చామంతి అయితే ఏంటి తన బాబు గురించి చెప్తుందా, తన బాబు బ్రతికే ఉన్నాడా అని చెప్పి చామంతి కూడా షాక్ అయ్యి అలా చూస్తుంది. అవును అభి సార్, మన బాబు బ్రతికే ఉన్నాడు, చనిపోలేదు. నాకు సారంగి ఇప్పుడే చెప్పింది, సారంగి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇప్పుడే సారంగిని నేను కాపాడి వచ్చాను, కానీ మన బాబు ఎక్కడ ఉన్నాడో చెప్పలేదు, బ్రతికే ఉన్నాడన్న మాట అయితే చెప్పింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చామంతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే అమ్మాయి మేడంకి కాల్ చేద్దామని చెప్పి తను అయితే ఫోన్ తీసుకొని తన రూమ్లోనికి వచ్చి గడపెట్టేసి అమ్మాయి మేడం ఫోన్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అభి అయితే స్వర చెప్పిన మాట విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అంటే స్వరకి బాబీ గురించి తెలియదన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చామంతి అయితే ఏంటి అభి దగ్గర అయ్యాడు, ఇక వాళ్ళ బాబు గురించి కూడా తెలిసింది, ఇక స్వర జీవితంలో వెలుగే అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర ఆ మాట చెప్పగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. మీకే అభి సార్ చెప్పేది నిజమే, మన బాబు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో స్వర ఫోన్కి అయితే బాబీ టూ అని ఫోన్ వస్తూ ఉంటుంది. అది చూసి చామంతి అయితే ఏంటి ఈ టైంలో బాబీ ఫోన్ చేస్తున్నాడు, ఈ విషయం అభికి తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి చామంతి కంగారు పడుతూ ఉంటుంది. అలా స్వర చెప్పిన మాట విని అభి అయితే షాక్లో ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.